ఇంట్లో ఎలాంటి బల్లి కనిపిస్తే కోటీశ్వరులు అవుతారు, ఎలాంటి బల్లి కనిపిస్తే పేదరికంలో మగ్గిపోతారు. ఇంట్లో బల్లి ఉండటం, అది తరచూ కనిపించడం దాదాపు అందరి ఇళ్లలో సాధారణంగా జరిగే విషయాలే. అయితే vastu శాస్త్రం ప్రకారం మాత్రం ఇది చాలా ప్రత్యేకమైన విషయం. ఎందుకంటే ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉండటం వల్ల చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో బల్లులు ఉండటం వల్ల కొన్నిసార్లు మంచి జరుగుతుంది, మరికొన్నిసార్లు చెడు కూడా జరుగుతుంది. ఇంట్లోకి బల్లి రావడం, తరచూ కొన్ని ప్రదేశాలలో అది కనిపించడం, బల్లి మీద పడటం వంటివి కొన్ని ప్రత్యేక సంకేతాలను అందిస్తాయి. జ్యోతిష్య శాస్త్రంతో పాటు vastu శాస్త్రంలో బల్లి కనిపిస్తే కలిగే శుభ అశుభ సంకేతాలను గురించి వివరించారు. అవేంటో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో తరచూ బల్లి కనిపించడం అదృష్టానికి సంకేతం. ఇంటికి సంపద, సంతోషాలు రాబోతున్నాయని అర్థం. కొన్ని ఆఫ్రికన్ సంస్కృతుల ప్రకారం బల్లులు దుష్టశక్తులను దూరంగా ఉండి సానుకూల శక్తులను, అదృష్టాన్ని తెచ్చే శక్తి కలిగి ఉంటాయి. ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉండటం వల్ల ఆ ఇంట్లోకి సంపద, సంతోషంతో నిండుతుంది. ఇంట్లో బల్లి కనిపించడం ఇంట్లో బల్లి కనిపించడం శుభమే, కానీ అది నల్లబల్లి కాకూడదు. vastu శాస్త్రం ప్రకారం నల్లబల్లి అనేది శుభ సంకేతం కాదు. ముఖ్యంగా ఇంట్లోని పూజగది దగ్గర నల్లబల్లి కనిపించడం అశుభాన్ని సూచిస్తుంది. ఇది ఆర్థిక నష్టం లేదా మరేదైనా సమస్యలు వస్తాయనే సంకేతంగా చెబుతారు. నిజానికి బల్లిని లక్ష్మీదేవి చిహ్నంగా చెబుతారు, కానీ నల్లబల్లి లక్ష్మీదేవిని సూచించదు. అందువల్ల ఇంట్లో లేదా పూజా మందిరం దగ్గర చెడు శకునంగా భావించాలి. ఇంటి గుమ్మం దగ్గర బల్లి కనిపించడం, ఇంటి సింహద్వారపు గుమ్మం దగ్గర బల్లి కనిపించడం శుభ సంకేతం. బల్లి ప్రధాన ద్వారం గుండా ఇంట్లోకి ప్రవేశిస్తే అది అతి త్వరలో మీ ఇంట కాసుల వర్షం కురుస్తుందనడానికి సంకేతం. బల్లి రూపంలో లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెట్టబోతుందని అర్థం. పూజా మందిరంలో బల్లి కనిపించడం, ఇంట్లో పూజా స్థలంలో బల్లి కనిపించడం శుభ సూచకంగా పరిగణిస్తారు. ఇంట్లో శ్రేయస్సు పెరగడానికి సంకేతం. భవిష్యత్లో ఆర్థికంగా మెండైన లాభాలు పొందగలరని సూచిస్తుంది. ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంట్లో పూజ గదిలో బల్లిని సూచిస్తున్నట్లయితే లక్ష్మీదేవి ఆశీర్వాదంగా భావించాలి. ఇంట్లో రెండు బల్లులు కలిసి కనిపించడం, ఇంట్లో రెండు బల్లులు కలిసి కనిపిస్తే పెద్దగా పట్టించుకోవలసిన అవసరం లేదు. శుభం అశుభం అనే వాటితో సంబంధముండదు. అయితే రెండు బల్లులు పరస్పరం పోట్లాడుకుంటూ కనిపిస్తే మాత్రం అది అశుభానికి సంకేతం.
బల్లి పోట్లాట లేదా బల్లుల తగవు ఇంట్లో రోగాల రాకకు సంకేతం. కుటుంబంలో అనారోగ్యం, గొడవలు రాబోతున్నాయని సూచిస్తుంది. బల్లి కింద పడిపోవడం జ్యోతిష్య శాస్త్రం, vastu శాస్త్రాల ప్రకారం బల్లి కింద పడటం అశుభ సూచికం. బల్లి పదే పదే నేలపై పడటం ఆ ఇంటికి అస్సలు మంచిది కాదు. ముఖ్యంగా బల్లి పురుషుడు లేదా స్త్రీ మీద పడటం కూడా అనేక శుభ అశుభ పరిణామాలకు సంకేతం. బల్లి నేలపై పాకడం బల్లి నేలపై పాకుతూ కనిపిస్తే శుభ సూచకంగానే భావించాలి. ఆ బల్లికి మీ ద్వారా ఎటువంటి హాని జరగకూడనంత వరకే శుభం. బల్లిని వేధించడం, చంపడం అనే తప్పులు చేయవద్దు. వీటి ద్వారా అశుభ ఫలితాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.